ఓకేనా? అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం మనం ఇప్పుడు కుంచిమండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ 1/70 చట్టంకు వ్యతిరేకంగా ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పని నేడు మన ముందుకు ఇక్కడ గ్రామస్తులు కూడా ఇక్కడ ధర్నా చేపట్టారు. మరి 1/70 చట్టం అంటే నిజంగా నేడు నిర్వీర్యం అయిపోతుంది అన్నది అయితే మాత్రం వాస్తవమే. మరి ఇక్కడ కడుతున్నారు, ఈ బిల్డింగ్ కడుతున్నారు, ముఖ్యంగా బినామీలు అనే వాళ్ళ వల్ల ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారు. మరి ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుంది, సంబంధిత అధికారులు ఇక్కడ ఏమైనా ఫిర్యాదు చేశారా లేదా అనేది ఇప్పుడు మనకి ఇక్కడ వైసీపీ సీనియర్ నాయకులు ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్ చిరంజీవి గారు.
నమస్కారం సార్.
ముఖ్యంగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాము, అంటే వేరే విధంగానే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో బినామీలు అనే వాళ్ళ వల్లే 1/70 చట్టం నిర్వీర్యం అయిపోతుంది.
అవును సార్.
మరి గిరిజనులు గిరిజనులే మోసం చేస్తున్నారు కదా, మరి దీనికి మీరు ఏమంటారు సార్?
సార్ ఇంకో విషయం ఏంటంటే సార్, మన గిరిజనులు వెన్నుపోటు పొడిచే కొంతమంది దూతలు ఉన్నారు సార్. వాళ్ళ వల్ల మనకు సంబంధించి ఈ యొక్క తల్లిని మనం కాపాడుకోకపోతే అవతల వాళ్ళకి ఏం కాపాడతాం సార్? ఇంకో విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్న ఒక ఎక్స్ సర్పంచ్ గారు ఈ యొక్క బినామీని తయారు చేస్తుంటే మొన్నటికి మొన్న హుకుంపేట, దానికన్నా ముందు మన పాడేరు, తర్వాత తర్వాత అరకు, అన్ని చూసుకుంటే సార్ ఎక్కడ తేలలేదు. అయితే ఈరోజు అక్కడి నుంచి ఇక్కడ నుంచి మొత్తం పోయి మళ్ళీ మా యొక్క ఏరియాకి వచ్చేసింది. అలాంటప్పుడు మా కన్న తల్లి నా కన్న బిడ్డ 1/70 యాక్ట్ అంటే సార్ దాన్ని కాపాడుకోపోయి మా వాళ్ళే యాక్చువల్లీ వెన్నుపోటుదారులుగా చేస్తున్నారు సార్.
చేస్తున్నారు కాదు సార్.
అది
ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇది గతంలో ఎవరో ఉండేవారు, ఒక నాన్ ట్రైబ్ ఎస్టీకి అమ్మాడని చెప్పని తెలిసింది మాకు, ఎవరో చూపించారు ఇందాక, అది వాస్తవమేనా?
సార్ ఇప్పుడు ప్రజెంట్ కిత్తలి అంటారు సార్. అది మాక్సిమం వాళ్ళు జీవన ఉపాధి కోసం వచ్చాడు ఆయన. వచ్చి గత 20 సంవత్సరాలు సార్.
అది కాదు సార్, అమ్మేరు అని చెప్పని తెలిసింది నిజమేనది?
అది వాస్తవం సార్. అది ఆయన ద్వారా డబ్బు తీసుకోవడం జరిగింది. ఆయన ఇది ఆపమని నన్ను కూడా లంచానికి ఇవ్వడం కూడా చేస్తే నేను కూడా తిరస్కరించడం జరిగింది. అది మా వ్యక్తిగా అయి ఉండి నన్నే కొండమన్నది అది తప్పు సార్.
వాస్తవమేనది నిజంగా?
వాస్తవం సార్, అది
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మాకు ఇక్కడ ఇప్పుడు ధర్నా చేశారు కదా సార్, ఆ ధర్నాలోని ఒక ఆయన చూపించారు, అంటే మీడియా వాళ్ళకి ఎలా చూపించారు సార్, ఇది ఒక నాన్ ఎస్టీ ఒక ఎస్టీకి అమ్మారని చెప్పని ఇది అయ్యారు.
అవును సార్.
ఆ ఎస్టీకి అమ్మడాలు కూడా వాస్తవమేనా?
సార్ ఇంకో విషయం ఏంటంటే మనకు ఆశయం ఏంటంటే సార్, ఒక గిరిజనుడు అయి ఉండి ఒక బీసీ వ్యక్తి కొన్నాడంటే ఇది ఆశాకరమే కదా సార్.
దగ్గర కొన్నాడు.
ఇది తప్పు సార్ ఇది.
అవును,
అంటే యాక్చువల్గా అయితే గిరిజనుల దగ్గర నుంచి అవతల కొనాలా, కానీ బీసీ ఓసీ అవతల కూడా వచ్చి కొనడానికి లేదు కదా సార్.
గిరిజనులు కొనాల.
కానీ ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే బీసీ వాడి దగ్గర ఈయన ఎస్టీ కొన్నాడంటే నమ్మబరకం ఏముందో సార్.
కాదు సార్, ఇక్కడ ఉపాధికి అని అంటున్నారు, జీవనోపాధికి ఎప్పటి నుంచి అని అంటున్నారు కదా. ఒక షాప్ అయితే బాగుంది, ఇదైతే షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది.
సార్ ఇది అదే చెప్తున్నా సార్, అప్పట్లో మనకి చిన్న చిట్కా ఒక చెప్పకూడదు, ఒక 1 సెంట్ ఉండేది సార్. నాకు తెలిసి, నాకు 40 ఇయర్స్ సార్, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. అయితే ఆర్ఎంబి వల్ల అది పోయింది.
పోయింది
పోవడం వల్ల ఈ వెనకాల ఇంత భాగాన్ని వాళ్ళు స్వాధీనం పరచుకోవడం ఇది నాది అండము, అది కరెక్ట్ కాదని నేను తెలియపరుస్తున్నాను సార్. ఇది
సార్. దీన్ని బట్టి అంటే మేమంటే చెప్పకూడదు, అంటే వేరే విధంగా కాదు, అంటే మీకు ఒక సజెషన్. ఎందుకంటే మీలాంటి వారందరూ కూడా 1/70 చట్టం అంటే నేను ఒకటే చెప్తున్నాను, ఎప్పుడు కూడా గిరిజనేతలకు ఎప్పుడు వ్యతిరేకం అనేది ఏ రోజు లేదు. కాకపోతే ఇక్కడ బినామీ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చిన వాళ్ళకి ఇక్కడ శాశ్వత భవనాలు అవి కట్టిస్తున్నారు. వీళ్ళకి మీరు మామూలుగా ఒక ప్రత్యామ్నాయం ఒకటి చేయొచ్చు కదా. అంటే ఇప్పుడు బినామీ అనే వ్యక్తికి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చినారు, ఒక పిటిషన్ ఒకటి వేస్తే సరిపోద్ది కదా.
సార్. ఇది కూడా ఇప్పుడు మన సబ్ కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరుగుద్ది ఈ విషయంలో.
ఓకే.
అయితే ఇది మాత్రం ఈ కన్స్ట్రక్షన్ ఆపాలి దయచేసి. ఇంకో విషయం ఏంటంటే సార్, కొంతమంది తెలిసి తెలియక కొన్ని వర్డ్స్ వాడుతుంటారు, అది ఉన్నది కూడా వినియోగించుకోకుండా దుర్వినియోగం చేస్తున్నారు. అది మా గిరిజన బిడ్డలదే ప్రాబ్లం అనుకుంటా. కానీ వాళ్ళకి మించిన తిమింగలాలు ఉన్నాయి సార్. వాళ్ళు ఎవరైతే ఉంటారంటే మన ఎక్స్పోజ్ చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ వయసు అదే మాజీ వైస్ సర్పంచ్ సార్ ఆయన ఇక్కడ బినామ్ అంటే మేము జీర్ణించలేకపోతున్నాం సార్. ఇది
ఇప్పుడు మీరు ఫైనల్ గా సంబంధిత అధికారులకి, మీ నాయకులకి, అంటే మీరు ఒక నాయకులే, ప్రజెంట్ ఉన్న నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా సార్. అయితే ఒకప్పుడు హుకుంపేట జరిగింది, న్యాయం జరగలేదు ఇప్పటి వరకు వచ్చి. ఆ తర్వాత పాడేరు జరిగింది, అవ్వలేదు. తర్వాత అరకువేలి జరిగింది, అవ్వలేదు. కానీ దీని మీదుగా బేసిస్ చేసి అయితే మేమైతే రాస్తారోకో చేస్తాము. దాని తర్వాత పై అధికారుల మీద కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము. దీన్ని ఇక్కడి నుంచి నిర్మూలన కోసమే మేము ప్రయత్నించడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం సార్.
కాదు సార్, జీవో నెంబర్ 3 ఆల్రెడీ పోయింది. ఇప్పుడు ఈ ఉన్న 1/70 కూడా చట్టం నిర్వీర్యం అయిపోతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
సార్ నేను బాధాకరం సార్. నేను ఈ ఒక బిడ్డగా నేను పుట్టడం నేను దురదృష్టం అనుకుంటున్నా సార్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల నేను పుట్టడము అన్నది పక్కన పెడితే ఇట్లాంటి వల్ల మా భూములు ఎక్కడ పోతున్నాయేమని భయపడుతున్నాం సార్.
ఆల్రెడీ అంటున్నారు కదా సార్, ఆదివాసులు ఆదివాసులే మోసం చేస్తున్నారని క్లియర్ గా అంటున్నారు కదా.
అవును సార్. మరి ఇట్లాంటి వాళ్ళే కదా సార్ పోయేది. ఇట్లాంటి వాళ్ళే పోతుంది కాబట్టి మేము ఏం చెప్పాలో చేయలేక మేము ఇలా ఉన్నాము. కానీ ఇది ఇక్కడతో ఆగము.
ఎట్టి పరిస్థితుల్లో పై అధికారులకి మేము రికమెండేషన్ మేము ఇస్తాము, తప్పకుండా వాళ్ళకి అప్రోచ్ అవుతాము. వాళ్ళు అయ్యేంత వరకు అయితే మేము వదిలే ఛాన్స్ అయితే లేదు, ఇక్కడతో ఆగేది అయితే లేదు సార్. ఇది మీ పోరాటం మాత్రం, ఆదివాసీ పోరాటం మాత్రం మేము చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. నా ప్రాణం పోయినా నేను ఆదివాసీ కింద నేను బతుకుతా.
నేడు మనం చూస్తున్నాము గిరిజన ప్రాంతంలో, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ చూసినా సార్ అక్రమ కట్టడాలు అనేది మామూలుగా వాస్తవం అయిపోయింది. వాస్తవం అంటే వాస్తవం కడుతున్నారు. ఏదైనా ఒక పత్రికల్లో కానీ మీడియాలో కానీ కథనాలు వస్తే సంబంధిత అధికారులు హుటాహుటిన వచ్చేస్తారు, అక్కడికి వచ్చేసి ఇది ఆపండి అంటారు. మరుక్షణము ఒక 2-3 రోజుల్లో ఎల్పీసీలు వచ్చేస్తాయి. లేని ఎడల ఇంకొక ఇక్కడ స్థానిక గిరిజనులు వచ్చి ఇది నా కష్టార్జితం, ఇది నేను కట్టుకుంటున్నానని చెప్పని వస్తున్నారు. అవన్నీ కూడా బినామీలు అన్న సంగతి తెలుసు. కాకపోతే ఇక్కడ
పటిష్టంగా అమలు చేయాలి, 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 పటిష్టంగా అమలు చేయాలి.
అక్రమ కట్టడాలను, అక్రమ కట్టడాలను గిరిజన నేతలను తరిమి కొట్టాలి, కొట్టాలి, నేతలను, గిరిజన నేతలను, అక్రమ కట్టడాలను, కట్టడాలను కట్టడాలను
వెంటనే నిలిపివేయాలి. కొట్టాలి, కొట్టాలి. నిలిపివేయాలి, వెంటనే నిలిపివేయాలి.
అక్రమ కట్టడాలు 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 అక్రమ కట్టడాలు
నిలిపివేయాలి, అడ్డుకోవాలి, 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 అడ్డుకోవాలి.
అక్రమ కట్టడాలను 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 1/70 యాక్ట్ ని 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 1/70 యాక్ట్ ని
నిలిపివేయాలి, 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 నిలిపివేయాలి. పటిష్టంగా అమలు చేయాలి, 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 పటిష్టంగా అమలు చేయాలి. 1/70 యాక్ట్ ని, 1/70 యాక్ట్ ని, 1/70 యాక్ట్ ని.
ఏమైనా మాట్లాడతారా?
అక్రమ కట్టడాలను, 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 అక్రమ కట్టడాలను 1/70 యాక్ట్ ను, 1/70 యాక్ట్ ను, 1/70 యాక్ట్ ను, 1/70 యాక్ట్ ను, 1/70 యాక్ట్ ను.
1/7 యాక్ట్ ను, 1/7 యాక్ట్ ను, అక్రమ కట్టడాలను, అక్రమ కట్టడాలను, అక్రమ కట్టడాలను, 1/7 యాక్ట్ ను, 1/7 యాక్ట్ ను, 1/7 యాక్ట్ ను, అక్రమ కట్టడాలను, 1/7 యాక్ట్ ను, 1/7 యాక్ట్ ను.
వాయిస్ తీసుకుందాం చిన్నది ఆల్రెడీ ఇక్కడ అంటే వీళ్ళు ఏమంటారు అనేది.